వర్షం పడి తగ్గింది ఇప్పుడే. ఇది ఎంకరేజ్ చేయొద్దు కానీ అయినా సమ్ టైమ్స్ అప్పుడప్పుడు
ఫ్రెంచ్ ఫ్రైస్ ఫ్రెంచ్ నాకు
మా పిల్లలైతే వీటి పేర్లు గడగడ చెప్తారు.
నేను తింటా.
కానీ నాకు పప్పులు ఇష్టము.
నాకు
కానీ నాకు పప్పులు ఇష్టం.
కానీ మేమైతే మా పిల్లలకి ఇది చాలా అవాయిడ్ చేస్తాం. చూడండి
నాకేనా?
అస్సలు ఆగను
ఐస్
నాకేనా?
నేను, అస్సలు ఆగను.
బయట కూలికి ఇట్లా ఐస్ ఐస్ ఎవరైనా తాగుతారా? ప్లేట్లు అయితే ఫస్ట్ నేను తినకపోతుండే.
అవును.
సూపర్. కానీ ఎప్పుడన్నా ఒకసారి మాత్రమే. ఇంకోటి వచ్చేసింది, ఇది మా లక్కోడికి ఫేవరెట్. ఇవి వచ్చేసి ఇవి పన్నీర్ అంట.
ఇది పన్నీర్, అది బేబీకార్న్ మోమోస్.
ఇందులో ఇది డిప్ చేసుకుని తింటేనే మజా. స్పైసీగా దోశ ఎర్రకారం తింటే ఎట్లా అట్లా తీస్తుంటేనే మనకి పుల్లు వచ్చేస్తుంది. వావ్, మంచిగా డిప్ చేసి దేనికి అదే టేస్ట్. సిటీకి నడిబొడ్డున ఉన్నాం కాబట్టి ఏది ఆర్డర్ చేసినా ఇట్లా వచ్చేస్తుంది వేడి వేడిగా.